అంబేద్కర్ కోనసీమ జిల్లా నారావారి సారా అని కోనసీమ జిల్లా వైసీపీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి విమర్శించారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీ పేరిట ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ఉద్యమం ప్రజాదరణ పొందుతుందని అంబేద్కర్ కోనసీమ జిల్లా వైసీపీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ద్వారా గవర్నర్కు నివేదిక ఇవ్వాలని చర్యలు చేపడుతున్నామని ఆయన వెల్లడించారు.
అండి ఇలా చూడండి, హైలైట్ మీదే, హైలైట్ మీదే సార్. ఒకసారి సార్ ఇలా చూడండి సార్. సార్.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. Y S R Congress party, Y S R Congress party.
ఏదైతే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించినటువంటి విద్యని, ఆరోగ్యాన్ని వ్యాపారపరంగా మార్చదలుచుకున్నటువంటి ఈ ప్రభుత్వం పైన, చంద్రబాబు నాయుడు గారి పైన ఉద్యమం చేపట్టినటువంటి మా నాయకుడికి మద్దతుగా ఈ రాష్ట్రంలో ప్రజలందరితోటి కూడా కోటి సంతకాల సేకరణ చేసి ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూ ప్రజల యొక్క అభిప్రాయాన్ని గవర్నర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాలనేటువంటి ఒక ఉద్యమాన్ని మరి మా నాయకుడు తీసుకోవటం జరిగింది. దీనికి మా శ్రేణులందరూ కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మేమందరం కూడా ఆ నాయకుడి యొక్క ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. అయితే ఇక్కడ ప్రజలకు కావాల్సినటువంటిది రెండు ప్రధానమైనటువంటి విద్య, వైద్యం. అటువంటి విద్యా వైద్యం రెండాటికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలని పదిహేడు మెడికల్ కాలేజీలు మరి మా ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రారంభించి, అదే పనులు ప్రారంభించి జీవోలు ఇచ్చి అన్నీ విడుదల చేసిన తర్వాత కొన్ని పనులు పూర్తవుతున్నాయి, కొన్ని కొన్ని ఓపెనింగ్ కూడా అయినాయి. ఒకటి రెండు కాలేజీలు మరి కడపలో జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గంలో ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. ఈ రకంగా ప్రభుత్వం ఎలా రెండు లక్షలు మూడు లక్షల కోట్లు బడ్జెట్ పెడుతున్నటువంటి ప్రభుత్వానికి ఈ మెడికల్ కాలేజీకి ఎనిమిది వేల కోట్లు పదివేల కోట్లు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలను అన్నింటినీ కూడా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావటం అనేటువంటిది పెద్ద విషయం కాదు. అయితే ఇక్కడ ఒక ప్రశ్న మాట్లాడుతున్నారు వాళ్ళు, ఎన్నిసే ఎంతసేపు మాట్లాడండి, మీ టైంలో ఐదు సంవత్సరాల్లో ఏం చేశారంటున్నారు. ఐదు సంవత్సరాలు కాదు, రెండు సంవత్సరాలు కోవిడ్లో పోయింది. కోవిడ్లో పోయిన తర్వాత మూడు కోవిడ్లో ఉన్నటువంటి అనుభవాలను దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఈ మెడికల్ కాలేజీలు అనేటువంటి కావాలి. మెడికల్ కాలేజీలు అంటే ఒక విద్య ఒకటే కాదు, ఆరోగ్యం. మెడికల్ కాలేజీలు అంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంటుంది. దానివల్ల ప్రజలకి ఈ కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఈ మెడికల్ కాలేజీలు అనేటువంటి జిల్లా కోటి ఉండటం అనేటువంటిది అవసరం అనేటువంటిది ఆ కోవిడ్ సందర్భంగా వచ్చినటువంటి అనుభవంతో గుర్తుపెట్టుకుని ప్రారంభించినటువంటి కార్యక్రమం. దీన్ని ఇష్టానుసారంగా ఈ రోజుని ప్రభుత్వం వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళందరికీ అమ్ముకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి విధానంలో భాగంగానే దీన్ని మరి పీపీపీ మోడల్లో తీసుకెళ్తున్నామని చెప్తున్నారు. ఏం కాదు, ఈ దేశంలో ఎక్కడా కూడా ఇటువంటి విధానాన్ని పీపీపీ మోడల్లో తీసుకెళ్ళినటువంటి విధానం ఎక్కడా కూడా సక్సెస్ అయినటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి ఒకటి రెండు ప్రయోగాలు కర్ణాటకలో కానీ బీహార్లో కానీ జరిగినటువంటి కూడా ఫెయిల్ అవుతే, ఎందుకంటే ప్రైవేట్ వాళ్ళకి కాలేజీల్ని హాస్పిటల్ని అప్పచెప్పారంటే వెంటనే వీళ్ళందరూ ప్రజలకు సేవ చేయడం కోసం కాదు కదా, వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు. వాళ్ళకి వీటిని తీసుకెళ్ళి అప్పచెప్తే ప్రజాసేవ గురించి ఆలోచిస్తారా, వాళ్ళ వ్యాపారం గురించి ఆలోచిస్తారా అనేటువంటిది అతి సామాన్యుడికి కూడా తెలిసేటువంటి విషయం. మరి ఇది దీన్ని పీపీపీ మోడల్ అని, ఇన్ని ఇన్ని సీట్లు ఇలా పేదవాడికి ఇస్తారని ఇవన్నీ అభూత కల్పనలు చెప్పేటువంటి ఈ తప్పుడు విధానాల వల్ల ఇండైరెక్ట్గా వాళ్ళ కోట్లాది రూపాయలు ఆర్జించడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పితే అంతకు మించినటువంటి కార్యక్రమం కాదు. ఎట్టి పరిస్థితుల్లోని ఈ ఉద్యమాన్ని మా నాయకుడు ఇచ్చిన దాని ప్రకారంగా ఇంకా ఇంకా ఉధృతంగా తీసుకెళ్ళి ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి దీన్ని ఆపేటువంటి కార్యక్రమం చేస్తాం. అది కాదు అనుకుంటే కోర్టులు కూడా ఆశ్రయించి చేద్దాం అనేటువంటిది మా నాయకుడు చెప్పినటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియపరుస్తూ, ఇక్కడ ఒక విషయం, సంపద సృష్టిస్తామని చెప్పేసి చెప్పేవాడు చంద్రబాబు నాయుడు గారు ముందు, అది నూటికి నూరు పాళ్ళు నిజం. అది మోసపోయినటువంటి ప్రజలు ప్రజలకు సంపద సృష్టిస్తాం అనుకున్నాడు, రాష్ట్రానికి కాదు సంపద సృష్టించేది, ప్రజలకు కాదు. తెలుగుదేశం పార్టీ నాయకులకి, ఎమ్మెల్యేలకి, నాయకులకి, వాళ్ళ కుటుంబానికి దీన్ని దోసుకు తినేటువంటి విధంగా ఈ రాష్ట్రాన్ని వాడుకుంటున్నారు అనేటువంటిది చూస్తున్నాం. నిన్న కాక మొన్నటి దాకా అతి దారుణంగా చెప్పేటువంటి ఈ లిక్కర్ గురించి చెప్పేవారు. మన అసెంబ్లీలో కూడా మేము కౌన్సిల్లో కూడా మేమందరం కూడా మాట్లాడటం జరిగింది. సారానే మంచినీళ్ళు కావాలంటే దొరకట్లేదు, కానీ బ్రాందీ మాత్రం ఏర్లై పారుతుంది అన్నాను. కుటీర పరిశ్రమ కింద వాళ్ళ పార్టీ నాయకులకి ఉపాధి అవకాశం కింద కల్పిస్తారు దీన్ని, ఈ బ్రాందీ వ్యాపారాన్ని. ఈరోజు కల్తీ మద్యం అని చెప్పేసి మా ప్రభుత్వం మీద గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏడ్చేవారు వీళ్ళందరూ. ఈవేళ చేస్తున్నటువంటిది ఏంటిది? పరిశ్రమలు పెట్టి చేసేటువంటి ఆ రోజు ప్రభుత్వం తరపున నడిపినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేసి ఈ రాష్ట్రాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం చేశారు. ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు. తప్పనిసరిగా టైం వచ్చినప్పుడు వీళ్ళకి గుణపాఠం చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారనేటువంటిది కూడా మరొకసారి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, మరి మా నాయకుడు తీసుకున్నటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది మరొకసారి తెలియపరుస్తున్నాం.
ప్రైవేటీకరణ చేయడంపై మరి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఉద్యమం మరి నిన్నటితో మొదలైంది. అది సూపర్ హిట్ అయిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ ఈ యొక్క ఉద్యమం మరి కోటి సంతకాలతో మరి గవర్నర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చే విధంగా మరి కార్యాచరణ మరి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకుని ఈరోజు ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మరి కార్యాచరణని రచించుకుని తద్వారా గ్రామాల్లో రచ్చబండల దగ్గర ఈ కార్యక్రమం మొదలై ప్రజల్ని చైతన్యపరుస్తూ తద్వారా సంపద సృష్టిస్తానని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి సంపదని పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి వైద్య కళాశాలని అలాగే వైద్యశాలని కూడా మరి పప్పుకి బెల్లాలకి అమ్మేసేటువంటి కార్యక్రమం చేస్తున్న తరుణంలో మరి ఈ ఉద్యమం చేస్తున్నాం. కాబట్టి అందులో ప్రజల్ని చైతన్యపరచడం కోసం, వారిని జాగృతం చేయడం కోసం ఈ రాష్ట్రంలో సంపద సృష్టిస్తానని ఏ రకంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ఆస్తులన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వారి సొంత వారందరికీ కూడా మరి ఇచ్చేస్తున్నారు. వాటి మీద ఈ ఉద్యమంలో వారందరినీ కూడా మరి చైతన్యపరుస్తాం. ఈ దీనికి ఒక ప్రణాళిక మాకు జిల్లా మన మా యొక్క నాయకుడు కూడా మరి పంపించడం జరిగింది. ఇది తొమ్మిదో తారీఖున అంటే నిన్న నిన్నటితో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రారంభించడం జరిగింది. ఇవాళ కార్యాచరణ రచించుకునేటటువంటి కార్యక్రమం, అలాగే పోస్టర్ రిలీజ్ చేసేటువంటి కార్యక్రమం నేడు మరి జిల్లాలో ఉన్నటువంటి పిఎస్సి మెంబర్లు, ఇతర పెద్దలు అందరూ కలిపి ఇవాళ ముఖ్య నాయకులు అందరూ కలిపి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే మళ్ళీ ఏదైతే మరి పదో తారీఖు నుంచి అంటే ఇవాళ నుంచి మొదలైనటువంటి ఈ కార్యక్రమం రచ్చబండల దగ్గర ప్రతి గ్రామం దగ్గర కూడా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలియజేస్తూ మరి గ్రామానికి వచ్చి సుమారు ఐదు వందలు కానీ ఐదు వందల సంతకాలు తక్కువ కాకుండా ఒక నియోజకవర్గానికి వచ్చి అరవై వేల సంతకాలు మరి అరవై వేల సంతకాలు మరి సేకరించి వాటిని మరి మళ్ళీ ఇక్కడి నుంచి ఇరవై ఎనిమిదో ఇక్కడి నుంచి ఇరవై మూడో తారీఖున మళ్ళీ మన జిల్లా కేంద్రాలకి మరి పంపిస్త పంపించారు.
నెక్స్ట్ మంత్.
నెక్స్ట్ మంత్ వచ్చే నెల అంటే సుమారు నలభై మూడు రోజులు మరి సమయం ఇచ్చారు గ్రామాల్లో ఈ కార్యక్రమం చేయడం కోసం. ఇది పూర్తయిన వెంటనే వచ్చే నెలకి వచ్చే నెల ఏదైతే ఇరవై మూడో తారీఖున నియోజకవర్గాల నుంచి ఆ ప్రతులన్నీ కూడా ఆ నియోజకవర్గ సమన్వయకర్తలు అక్కడ ఉన్నటువంటి అందరు నాయకులు కలిపి ఆ ప్రతులన్నీ కూడా మరి జిల్లాకి జిల్లా హెడ్ క్వార్టర్కి పంపించే కార్యక్రమం చేస్తారు. అలాగే జిల్లాలో ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగు అంటే నవంబర్ ఇరవై నాలుగో తారీఖున మళ్ళీ ఆ ప్రతులన్నింటినీ కూడా ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ ఫ్లాగు ఒకటి ఒక జెండా ఊపి ఇక్కడి నుంచి వాటన్నిటిని కూడా మరి ఏదైతే మరి ప్రధానమైన తాడేపల్లికి అంటే మన మరి గవర్నర్ గారికి ఇవ్వడం కోసం మరి మా కేంద్ర కార్యాలయానికి పార్టీ కార్యాలయానికి మరి పంపించేటువంటి విధంగా ఇక్కడ జెండా ఊపి ఆ కార్యక్రమాన్ని చేస్తాం. అలాగే ఇరవై ఆరో తారీఖున అక్కడ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి వచ్చినటువంటి ఈ కోటి సంతకాలు ఈ యొక్క గవర్నమెంట్ కాలేజీలని మరి ప్రైవేటీకరణ చేసేటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క దుశ్చర్యని ఖండిస్తూ మరి మనకు ఉన్నటువంటి గవర్నర్ గారి యొక్క అపాయింట్మెంట్ తీసుకుని తద్వారా ఇరవై ఆరో తారీఖున అక్కడ ఈ కోటి సంతకాలు కూడా ప్రజల యొక్క అభిప్రాయాన్ని మరి గవర్నర్ గారు చెప్పేటువంటి కార్యక్రమం మరి చేయడం జరుగుతుంది. అలాగే ఈ మధ్యలో కూడా ఇరవై ఎనిమిదో తారీఖున ఏదైతే ఇప్పుడున్నటువంటి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున ఈ మెడికల్ కాలేజీల యొక్క ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ప్రతి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఏ నియోజకవర్గానికి సంబంధించి ఆ నియోజకవర్గ హెడ్ హెడ్ క్వార్టర్లో అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ అయితే ఎంఆర్ఓ ఆఫీసు, లేదా ఆర్డీఓ ఆఫీస్ అయితే ఆర్డీఓ ఆఫీసు, వారి ఆఫీస్ వరకు ఒక ర్యాలీగా వెళ్ళి మరి మరి ఒక ర్యాలీగా వెళ్ళి మా యొక్క రిప్రజెంటేషన్ని అక్కడ ఆర్డీఓలకి ఇచ్చేటువంటి కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరుగుతుంది. అలాగే నవంబర్ పన్నెండో తారీఖున మళ్ళీ అంబేద్కర్ కోనసీమ జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా మొత్తం అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి జిల్లా కలెక్టర్ గారికి ఒక ర్యాలీ ద్వారా ఒక ప్రదర్శన ద్వారా వెళ్ళి మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా మరి ఈ యొక్క ప్రతుల్ని ఇచ్చేటువంటి కార్యక్రమం ఇక్కడ కూడా చేస్తాం. ఈ రకంగా మరి మన రాష్ట్రంలో ఏదైతే ఈ సంపదని మరి హరిస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి రావడం కోసం మళ్ళీ ఈ యొక్క దీని యొక్క నిర్ణయంపై పునఃసమీక్షించి పునరాలోచించాలనేటువంటి డిమాండ్ని మరి మరొకసారి తీసుకెళ్ళడం కోసం జగన్మోహన్ గారు ఈ కార్యక్రమాన్ని మరి ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి మరి పార్టీ శ్రేణులంతా కూడా ఇందులో మరి ముందుకు ముందుకు కదులుతారు. అలాగే నియోజకవర్గ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి సమన్వయకర్తలు దీని మీద ప్రణాళిక రచించుకుని ఇరవై రెండో తారీఖు అంటే వచ్చే నెల ఇరవై రెండో తారీఖు నలభై మూడు రోజుల లోపు రచ్చబండల ద్వారా ఈ కార్యక్రమాన్ని ఎవరెవరు ఏ ఏ గ్రామానికి ఇన్ఛార్జో వారి యొక్క ఆధ్వర్యంలో వారు నిర్ణయం చేసుకుని ఒక ప్రణాళికాబద్ధంగా ఈ ఉద్యమాన్ని చేసి ఈ ప్రభుత్వం యొక్క మెళ్ల వంచే కార్యక్రమం మరి చేయబోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేడు మీ అందరం కలిపి ఆ పోస్టర్ కూడా రిలీజ్ చేస్తాం. అంచేత మీరు కూడా మరి ఎవరైతే ఉన్నటువంటి మరి ఏదైనా చైతన్యం రావాలంటే దాన్ని ముందుగా ప్రధానంగా మీడియా కారణం అవుతుంది. కాబట్టి మరి న్యాయబద్ధంగా జరుగుతున్నటువంటి ఈ ఉద్యమంలో రేపు మీ పిల్లలకు కూడా మరి ఉద్యోగ అవకాశాలు రావాలి కనుక మీ పిల్లలు కూడా డాక్టర్లుగా అవ్వాలంటే పేదవారి పిల్లలు కానీ లేదా ఎవరి పిల్లలైనా రేపు ఇక్కడి నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఇతర రాష్ట్రాలు వెళ్ళి లేదా ఎక్కడో లేదా ఉన్నటువంటి యుగాండాలోనూ ఇంకో చోటనో మరి చదువుకుని డాక్టర్లు అయ్యేటువంటి కంటే అయ్యేదానికంటే ఇక్కడ ఉన్నటువంటి అవకాశాలని నారా చంద్రబాబు నాయుడు గారు పాడు చేస్తున్నారు కనుక మరి ఆ యొక్క నిర్ణయాన్ని పునరాలోచించుకో పునరాలోచించుకోవాలని, అలాగే వారు చేస్తున్నటువంటి సంపద సృష్టి పేరుతో వారు జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిన సంపదని మరి ఈ రకంగా తెగనమడాన్ని నిరసిస్తూ ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి మీరు కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాం.